ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న i3 మీడియాకు స్వాగతం.
ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి సందర్భంగా యూనిటీ ఆఫ్ రన్ కార్యక్రమంలో పాల్గొని 3 కిలోమీటర్లు పరుగులు తీసిన జిల్లా ఎస్పీ సతీష్ కుమార్. శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తిలో ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి పురస్కరించుకుని జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో యూనిటీ ఆఫ్ రన్ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. పెట్రోల్ బంక్ సమీపంలోని రింగ్ రోడ్డు వద్ద ప్రారంభమైన ఈ కార్యక్రమానికి జిల్లా ఎస్పీ ఎస్ సతీష్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరై పచ్చ జెండా ఊపి యూనిట్ రన్‌కు శ్రీకారం చుట్టారు. రింగ్ రోడ్ నుండి ఎస్పీ కార్యాలయం వరకు సుమారు 3 కిలోమీటర్ల మేర కొనసాగిన పరుగు కార్యక్రమంలో ఎస్పీ కూడా పోలీస్ సిబ్బందితో కలిసి ఉత్సాహంగా పాల్గొన్నారు. స్వయంగా జిల్లా ఎస్పీ ఉత్సాహంగా పరుగులు తీయడంతో విష్ యుతో పోటీలు పడి సిబ్బంది పరుగులు తీశారు. అనంతరం ఎస్పీ కార్యాలయంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ చిత్రపటానికి పూలమాల వేసి పుష్పాంజలి ఘటించారు. అనంతరం హోలీ సిబ్బందితో ప్రతిజ్ఞ చేయించారు. ఎస్పీ ఎస్ సతీష్ కుమార్ మాట్లాడుతూ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జీవితం ప్రతి భారతీయుడికి స్ఫూర్తిదాయకమన్నారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ జీవితం ప్రతి భారతీయుడికి స్ఫూర్తిదాయకమని, భారతదేశాన్ని ఐక్యతగా చేయడంలో ఆయన కృషిని నేటి యువతరం ఆదర్శంగా తీసుకోవాలని జిల్లా ఎస్పీ శ్రీ ఎస్ సతీష్ కుమార్ పిలుపునిచ్చారు. ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా, దృఢంగా ఉండేందుకు వ్యాయామాన్ని దినచర్యలో భాగం చేసుకోవాలి. ఏ సమస్య వచ్చినా దాన్ని ధైర్యంగా ఎదుర్కోవాలి. సర్దార్ వల్లభాయ్ పటేల్ లా గట్టిగా, స్థిరంగా ముందుకు సాగాలని పిలుపునిచ్చారు.
సార్ ఏం చెప్తున్నాడంటే.
Among my fellow countrymen, I take in the spirit of unification of my country and actions of Sardar Vallabhbhai Patel. I also resolve to make my own contribution to ensure. 1947లో first Deputy Prime Minister and Home Affairs మినిస్టర్గా చార్జ్ తీసుకున్నారు. అప్పుడు మన దేశంలో 40% అంటే 40% ప్రిన్స్లీ స్టేట్స్ అంటారు, చిన్న చిన్న రాష్ట్రము సపరేట్గా ఉండేది.
అది నేను ఇండియాలో కలగానే స్వేచ్ఛగా నేను రన్ అయిపోతాను, లేకపోతే పాకిస్తాన్కి వెళ్ళిపోతాం, కానీ ఇండియాలో కలవనని చెప్పి చెప్పేశారు. అప్పుడు ఇంత కష్టపడి మనం స్వతంత్రం తీసుకున్న తర్వాత మళ్ళీ 40% సపరేట్గా వెళ్ళిపోయిందంటే ఇంతమంది ఉయిర్ త్యాగాలు చేశారు, అదన్నీ వేస్ట్ అయిపోతున్న ఉద్దేశంతో పాటు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఏం చేశారు? ఐరన్ మ్యాన్. ఐరన్ మ్యాన్ అంటే మనం చిన్న ప్రాబ్లం వచ్చినా ఓడిపోతున్నాం, చిన్న ప్రాబ్లం ఫేస్ చేయలేకపోతున్నాం, సూసైడ్ చేసుకుంటున్నాం, తర్వాత అప్పులు చాలా తీసుకుంటున్నాం, మనకు అవసరానికి ఎక్కువ.